స్టార్ట్ చేశారా? అందరికీ నమస్కారం అండి. ఈ గ్రూపుల్లో ఉన్న అడ్మినర్లకి, దాతలకి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మాట్లాడేది వారణాసి శివవర్మ. ఈ రోజున పలమనేరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన బి శివశంకర్ గారు ఈరోజు నామినేషన్ అండి. ఈరోజు ఆ నామినేషన్ సందర్భంగా అక్కడికి విచ్చేస్తున్న మన బేడబూడ జంగ కార్యాలందరికీ, నా స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, అలాగే బి శివశంకర్ గారి స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, అభిమానులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరి పలమనేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క మిత్రులకు కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. ఇవాళ ఇరవై నాలుగో తారీఖు బుధవారం. ఈరోజు బి శివశంకర్ గారు మరి నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుండి పలమనేరు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేస్తున్నారు. ఆయన్ని దీవించడానికి వస్తున్న అందరికీ పేరు పేరున మన బేడబుడగ జంగాలు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరి అలాగే అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే కొత్తూరు జి మంజునాథ్ గారు ఆశీర్వాదాలు దీవెనలతో మన పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థి బి శివశంకర్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా, నా మిత్రులకు కూడా ఈరోజు మరి నామినేషన్కి యాత్రగా బయలుదేరుతున్న ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా అఖండ మెజారిటీతో గెలిపించడమే కాదు, ఈ నామినేషన్ కూడా ఆ ఒక్క నియోజకవర్గ రూరల్లో ఏ పార్టీ వాళ్ళకు లానంటువంటి జనాల్ని అంత ఒక ఎంకరేజ్మెంట్ని మీరు ఇస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి అలాగే కాంగ్రెస్ పార్టీ బి శివశంకర్ గారు ఈరోజు నామినేషన్ వేస్తున్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఆయన దీవించడానికి వస్తున్న ప్రతి ఒక్క పే కాంగ్రెస్ పార్టీ అభిమానులకి, అలాగే మన బేడబుడజంగా ముద్దు బిడ్డలు అందరికీ కూడా, ప్రతి ఒక్క నాయకులకి, మరి కర్ణాటక రాష్ట్రం నుండి వస్తున్న కార్యాలకి, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి వస్తున్న కార్యాలకి దీవించడానికి, ఆశీర్వదించడానికి, బలోపేతం చేయడానికి, మరి ఆయన ఎంకరేజ్మెంట్ చేయడానికి వస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మీ మిత్రుడు, మీ శ్రేయాభిలాషి వారణాసి శివర్మ సన్న వారణాసారయ్య, స్టేషన్ గన్పూర్. అలాగే అంచెలంచెలుగా ఇంకా బి శివశంకర్ గారు అత్య అత్యధిక మెజారిటీతో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క వారణాసి శివర్మ. అందరికీ నమస్కారం.